లకు నమస్కారములు. ఈరోజు ఏదైతే సింగరేణిలో ముందుకొచ్చి పనిచేసేటువంటి స్త్రీలపైన, ప్రధానంగా దళిత స్త్రీలపైన అనేకమైనటువంటి అవమానాలకు గురి చేసే విధంగా సంఘటనలు జరుగుతున్నాయి. మరి అందులో భాగంగానే ఈ నెల పద్నాలుగో తేదీన అర్ధరాత్రి దాదాపుగా పది పదకొండు గంటల ప్రాంతంలో ఇంట్లో బర్త్డే చేసుకుంటున్నటువంటి స్వప్న, జనగామ స్వప్న గారి ఇంటికి మడ్డి ఎల్లయ్య గారు, ఏఐటీయూసీ నాయకులు, మరి వారు అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో ఏదైతే ఫంక్షన్ చేసుకుంటున్నారో, బర్త్డే ఫంక్షన్ చేసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ దేవేంద్ర అనే వ్యక్తిని బయటికి రమ్మని చెప్పి కొట్టే విధంగా ప్రయత్నం చేస్తే దేవేంద్రతో పాటు ఆ ప్రవీణు వాళ్ళ భార్య, తర్వాత అదేవిధంగా మాకు భయం అవుతుందని చెప్పానంటే ఈమెను కూడా స్వప్న కూడా తీసుకొని వాళ్ళ వెనుక మా వెనుక ఫాలో కమ్మని చెప్పి బస్టాండ్ క్వార్టర్ దగ్గర దాకా తీసుకొని వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఆమెను కులం పేరుతో దూషిస్తూ, లంజాన్ని విపరీతంగా నోటికొచ్చినట్టు తిడుతూ, కులం పేరుతో దూషిస్తూ ఆమెను రోడ్డు మీద కొట్టి పడేసి సిలువ కొట్టడం జరిగింది. అదేవిధంగా బ్లడ్ అంతా కూడా కారుతా ఉన్నది. ఈ విషయంలో పూర్తిగా మేము ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున ప్రధానంగా ఖండిస్తున్నాము ఆ సంఘటనను. అదేవిధంగా ఆమెకు న్యాయం జరిగే వరకు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం అనేది పోరాటం చేస్తుంది. సింగరేణిలో కానీ, లేదా ఇటు కార్మిక వర్గంలో కానీ, లేదా అటు దళిత బహుజనుల కోసము, అదేవిధంగా అణగారిన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి సిపిఐ, అదేవిధంగా ఏఐటీయూసీ నాయకులు ఇలాంటి దురాగతానికి పాల్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం. మాకు ఏఐటీయూసీ కానీ సిపిఐ కానీ చాలా అభిమానం ఉన్నది, గౌరవం ఉన్నది. అది మొదటి నుండి కూడా పుట్టిందే పార్టీ సిపిఐ, సిపిఐలు ఇవన్నీ పార్టీలు కూడా పుట్టిందే దళిత బహుజన వర్గాల కోసం. మరి అలాంటి తరుణంలో మరి మా కార్మికురాలు ఒకవేళ తప్పు చేస్తే, స్వప్న అమ్మాయి ఒకవేళ తప్పు చేస్తే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాల్సింది ఉండే, లేదా సంబంధిత పెద్ద మనుషుల ద్వారా పిలిపించి ఆమెతో మాట్లాడి ఏదైతే ఉందో, మరి అమ్మ నీవు చేసేది తప్పు ఉంది, మరి తప్పు చేస్తున్నావు కాబట్టి నువ్వు మందలిస్తున్నావు అని చెప్పి చెప్పి ఆయన అనేక పంచాయతీలు చెప్పిండు, అనేక సెటిల్మెంట్ చేసిండు. మరి మడ్డి ఎల్లయ్య గారు ఆయన దూరమేం కాదు, చాలా ముప్పై సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, అనేక పంచాయతీలు చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటిప్పుడు పిలిచి ఆ రాత్రి ఆమెను పిలిపించుకొని కొట్టేయాల్సినటువంటి బాధ్యత లేదు. కాబట్టి ఏదైతే ఉన్నదో మరి చాలామంది కూడా అంటున్నారు, తన కోసం అనేక విషయాలు చెప్తా ఉన్నారు. ఆ మరి ఆ విషయాలలో కూడా మేము లోతుకు వెళ్ళకుండా లోతుకు వెళ్ళకుండా ఏదైతే మా బాయ్ ఎవరైతే బాధితురాలు ఉందో ఆమెకు న్యాయం జరగాలంటే ఏసీపీ గారు నిన్న ఎంక్వైరీ చేయడం జరిగింది. దీన్ని వెంటనే ఏదో తూతూ మంత్రంగా కేసు పెట్టకుండా వెంటనే ఎవరైతే దాంట్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయవలసిందిగా కోరుతూ, అయితే చాలామంది ఇప్పుడు ఎవరైతే ఏఐటీసీకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీ అధ్యక్షులు ఉన్నారో గౌరవనీయులు మరి సీతారామయ్య గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సాంబశివరావు గారి, కూనమనేని సాంబశివరావు గారు కొత్తగూడెం ఎమ్మెల్యే గారు, పార్టీ సిపిఐ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీ పార్టీ పుట్టింది, మీ యూనియన్ పుట్టిందే కార్మిక వర్గం కోసము, దళిత వర్గాల కోసము, అణగారిన వర్గాల కోసము, మరి దాడులు చేయడం అనేది మీ సంస్కృతిగా అని చెప్పి మేము భావిస్తున్నాం, బాధపడుతున్నాము. ఈ విషయంలో మడ్డి ఎల్లయ్య గారిపై కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ అమ్మాయి ఉందో అమ్మాయి మీద అనవసరంగా ప్రచారం చేస్తూ, లూజు ప్రచారం చేస్తూ ఆమె వెనుక మొత్తం కూడా బ్యాడ్గా సృష్టి సృష్టిస్తూ ఉన్నారు.
ఈ రోజు కూడా నిన్న నిన్న మడ్డి ఎల్లయ్య గారు వాళ్ళ భార్య నాతో మాట్లాడడం జరిగింది. నేను చెప్పిన అమ్మ ఇక్కడితో మాట్లాడండి, ఏదైనా ఉంటే విషయం ఉంటే మాట్లాడుకుందామని చెప్పినాం. ఈరోజు కూడా మైన్ మీద ఆమెకు వ్యతిరేకంగా కొంతమందితో కార్మికులతో సంతకాలు చేయించుకుంటూ అది చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దయచేసి మడ్డెల్లన్నా నువ్వు దూరపనివి కాదు, దూరం ఇంకా దూరం చేసుకోకు. అదేవిధంగా ఏఐటీసీకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీ అధ్యక్షులు సీతారామయ్య గారు కూడా మాకు అండా ఉన్నారు. సీతారామయ్య గారు అండతో మేము ఇట్లా చేస్తున్నాం అన్నటువంటి ప్రచారం కూడా జరుగుతున్నది. సీతారామయ్య గారికి విజ్ఞప్తి చేస్తున్నాము, మా వర్గాల కోసం, మా దళిత వర్గాల కోసం, మా కార్మిక వర్గం కోసం పనిచేస్తున్నారు. మరి మీరు మీ పద్ధతులు మార్చుకోవాలి, మీ నాయకులను కూడా అద్దులో పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
వందనాలు. నా పేరు మామిడిపల్లి బాపయ్య. ఏదైతే స్వప్న విషయంలో నేను పేపర్లో చూడడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి మధును ఇక్కడ కొంతమంది లోకల్లో తీసుకుపోయి అక్కడ ఆమెను కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎట్లా జరిగిందంటే, నేను ఇట్లా నా బర్త్డే నా బర్త్డేకు కొంతమంది వస్తే దీన్ని విచ్ఛిన్నం చేయాలని కొంతమంది చూస్తే నేను వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. పోతే నన్ను వాళ్ళు మడ్డీలైన వ్యక్తి కొట్టిండు, భార్య కొట్టింది, కొడుకు కొట్టిండు అనేది ఆమె వాదన. అయితే మేము ఇంకొక వర్షన్లో కూడా సైడ్లో కూడా మేము వాళ్ళను ఇది చేస్తే మేము కొట్టలేదు అన్నారు. మరి దీన్ని ఛేదించవలసినటువంటి బాధ్యత ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందో ఎస్ఐ గారు ఎంక్వైరీ చేసి ఇది చేసిండు కాబట్టి దాన్ని వెంటనే ఏసీపీ గారు మరి దీన్ని తొందరలోనే ఎంక్వైరీ చేసి మరి అది నిజమే అయిందంటే, ఏదైతే మడ్డిల్లే కొట్టింది వాస్తవం అయిందంటే తప్పకుండా అరెస్ట్ చేయాలి. దాన్ని మేము జాతీయ స్థాయిలో కానీ ఎక్కడ కానీ మరి దేశంలో మహిళలపైన అక్కడక్కడ చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి. మరి ఆ కోణంలో మేమైతే ఈ కొట్టినది తప్పు, ఆయన కొట్టినది వాస్తవం అంటే తప్పకుండా అరెస్ట్ చేయాలి, అది మేము కోరుతున్నాం.